Hi dear students and parents, welcome back to my channel. NIT triple ఐటీలో భారీగా మిగిలిన సీట్లు ఖాళీగా ఉన్నాయి. అందరికీ సీట్స్ వచ్చే ఛాన్స్ ఉందమ్మా. మరి ఆల్రెడీ నేను వీడియో చేశాను. 13,000 సీట్లు అయితే మిగిలిపోయినాయి ఆల్ ఓవర్ ఇండియా. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకొని మీ లైఫ్లో ఇక మరి ఈ అవకాశం ఎట్టి పరిస్థితులు ఎవరికీ రాదు. ఇదే లాస్ట్ చివరి అవకాశం. వరంగల్ నీట్లో మనకి 141 సీట్లు మిగిలిపోయిన ఆల్రెడీ వీడియో చేశారు. ప్రారంభమైన csab counselling దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, School of Planning and Architecture కేంద్ర ప్రభుత్వ సహకారంతో నడిచే సాంకేతిక విద్య మొత్తం సీట్లు మిగిలిపోయాయి. పెద్ద మొత్తంలో సీట్లు మిగిలిపోయాయి. ఐఐటీలు సహా మొత్తం 127 సంస్థల్లో 67,853 సీట్లకు ఇటీవల జోస అయిపోయింది. 6 విడతల్లో కౌన్సిలింగ్. ఐఐటీలు మినహా మిగిలిన సంస్థలు పెద్ద ఎత్తున సీట్లు మిగిలి వాటిని భర్తీ చేసేందుకు సెంట్రల్ సీట్ అలొకేషన్ అథారిటీ CSAB పేర ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించారు. విద్యా సంవత్సరానికి 25-26 ఎన్ఐటి రూర్కెలా ఆధ్వర్యంలో బుధవారం ప్రారంభమైంది. విద్యా సంస్థల వారికి ఖాళీల వివరాలను బుధవారం వెల్లడించారు. దేశవ్యాప్తంగా 4,000 సీట్ల వరకు మిగిలిపోయినట్టు అంచనా. వరంగల్ ఎన్ఐటిలో మొత్తము 1000 బీటెక్ సీట్లు ఉండగా వాటిలో హోము ఓపెన్ కోటలు 141 సీట్లు మిగిలిపోయాయి. తెలంగాణలో హెచ్సియులు, ఏపీ నీట్ తాడేపల్లి, కర్నూలు, శ్రీ సిటీలు, విజయవాడ స్కూల్ ఆఫ్ ప్లానింగ్ ఆర్కిటెక్చర్లు కూడా పదుల సంఖ్యలో మిగిలిపోయి ఆగస్టు 9వ తేదీన తొలి విడత సీట్లు అయితే కేటాయిస్తారు. ఆగస్టు ఫస్ట్ ఫేజ్ వచ్చేస్తుంది. మరి సీట్లు అయితే భారీగా మిగిలిపోయినాయి. మిగిలిపోయిన సీట్లని మీరు మన దగ్గర కూడా మన లిస్ట్ కూడా ఉంది. ఆల్రెడీ లిస్ట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఎన్ని ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ సీట్లు మిగిలిపోయినాయి అనే లిస్ట్ ఉంటుంది. మరి అదేవిధంగా మరి మీకు సంబంధించిన cut off, last year cut off data కూడా ఉంది. ఎవరైనా కావాలంటే కూడా జాయిన్ అవ్వచ్చు. మరి మెంటర్షిప్ కూడా జాయిన్. ఇప్పుడు మనకు ఆల్రెడీ చెప్పాం కదా, సీశాబ్ టెంటేటివ్ సీశాబ్ మనకు 13,000 సీట్లు అయితే మన మొత్తము త్రిబుల్ ఐటీల్లో కానీ, ఎన్ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ 13,000 సీట్లు దాకా మిగిలిపోయి ఇక్కడ మనకి మొత్తం 46 20 22 మొత్తము మనకి 32 ఎన్ఐటీలు, 26 త్రిబుల్ ఐటీలు డేటా మొత్తం సంబంధించిన డేటా అయితే ఉంది. ఎవరైనా వస్తే నేను ఇస్తాను. మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు ఏంటంటే మరి రౌండ్ ఆఫ్ కట్ ఆఫ్ కూడా ఉంది. ఈ యొక్క దీని ప్రకారమే మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈ యొక్క లిస్ట్ ప్రకారం మీరు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేది మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ అయిన వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఈ అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు, దయచేసి ఎవరు వదులుకోవద్దు, ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా 13 లక్షల ఎస్టీ వాళ్ళకి కానీ ఓబీసీ వాళ్ళకి కానీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది మన మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ జాయిన్ అయితే ఏంటంటే, ఇప్పుడు మెంటర్షిప్ జాయిన్ అయితే నేను నీతో మాట్లాడడానికి, మీరు నాతో మాట్లాడడానికి, కొన్ని క్వశ్చన్లు వేయడానికి మీరు అవకాశం ఉంది. మరి ఎవరైనా CSAB నాకు కావాలి సార్ అంటే మీరు 2000 రూపీస్ పే చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. అది మీ ఇంట్రెస్ట్. లేకపోతే అవకాశాన్ని వదులుకోవద్దు. మీరు సొంతగా అయినా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరైనా నాకు మంచి సీట్ కావాలి, CSABలో దగ్గరగా ఉండేది, మా ఇంటికి దగ్గరలో, నా సౌత్ సైడ్ ఉండాలని నాతో డిస్కస్ చేయాలనుకుంటే చేయండి. లేకపోతే మీరంతా ట్రై చేయొచ్చు. మరి ట్రై చేయండి ఎవరైనా. మరి మన దగ్గర కట్ ఆఫ్స్ కూడా ఉండి, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ కూడా షేర్ చేయడం జరిగింది. All the best. ప్రతి ఒక్కరు CSABలో పాల్గొనండి, సీటు కొట్టేయండి. Thank you, bye.